గుణాస్పై అటాక్ చేయడానికి ప్రాకృతీస్ వస్తారు. శివుడు వాళ్ళు అనుకున్న ప్లాన్ ప్రకారం రెడీ అవుతారు. ప్రాకృతీస్ అటాక్ చేయగానే మొదటగా శివుడు తన దగ్గర ఉన్న యానిమల్స్ని అంటే ఎద్దులను వాళ్ళపై వదులుతాడు. వెంటనే ఆ ఎద్దులు ప్రాకృతీస్పై అటాక్ చేస్తాయి. అవి అలా అటాక్ చేయడంతో చాలామందికి గాయాలవుతాయి. ఆ తర్వాత నెక్స్ట్ సైనికులను అటాక్ చేయమంటాడు శివుడు. వెంటనే సైనికులు కూడా చాలామంది ప్రాకృతీస్పై దాడి చేస్తారు. అందులో కూడా చాలామంది సైనికులు చనిపోతారు. మిగిలిన ప్రాకృతీస్ అందరూ గుణాస్పై మెలూహన్స్పై అటాక్ చేయడానికి రెడీ అవుతారు. అందరి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. శివుడు కూడా అందరితో యుద్ధం చేస్తూ ఉంటాడు. ఇంతలో అనుకోకుండా శివుణ్ణి చంపడానికి ఒక వ్యక్తి శివుని వెనుక నుంచి కత్తితో శివుణ్ణి చంపడానికి ట్రై చేస్తాడు. వెంటనే అలర్ట్ అయిన శివుడు ఆ వ్యక్తిని ఎదుర్కొని అతన్ని చంపేస్తాడు. ప్రాకృతిస్కి లీడర్ అయిన వ్యాఖ్యుడు నందిపై అటాక్ చేస్తూ ఉంటాడు. నంది అతన్ని గాయాలు పాలు చేస్తాడు. కదలేని స్థితిలో వ్యాఖ్యుడు కింద పడిపోతాడు. నంది వెనుక ఉన్న వీరభద్రుడు కత్తితో సిద్ధంగా ఉంటాడు వ్యాఖ్యుణ్ణి చంపడానికి. ఇంతలో నంది భద్రుణ్ణి ఆపుతాడు. ఆపి, వీరభద్ర, ఇది చాలా తప్పు, అతన్ని వదిలేసే, అతను వేడుకుంటున్నాడు, అతన్ని అలా చంపడం మన యుద్ధ నియమాలకు వ్యతిరేకం, అతన్ని వదిలేసే అని నంది వీరభద్రుడితో అంటూ ఉంటాడు. కానీ భద్రుడు మాత్రం వాళ్ళు మళ్ళీ అటాక్ చేస్తే అప్పుడేం చేయాలి అని అడుగుతాడు. దానికి నంది, ఇప్పుడు మనం వాళ్ళని ఎదుర్కొన్నాం కదా, అలాగే మళ్ళీ వాళ్ళు మనపై ఎప్పుడైనా అటాక్ చేయడానికి రావచ్చు, అప్పుడు కూడా ఎదుర్కొందాం, కానీ వాళ్ళని ఇలా చంపడం కరెక్ట్ కాదు, నా అభిప్రాయం చెప్పాను, వాళ్ళని ప్రాణాలతో వదిలేసే. మనం అలా వదిలేస్తే మనం ప్రాకృతీస్ కన్నా గొప్ప వాళ్ళమని ప్రూవ్ చేసుకున్నట్టు అవుతుంది. అయినా మీరు ఎలాగూ మెలూహాకి వచ్చేస్తున్నారు కదా, కాబట్టి వాళ్ళు ఇకపై మీ మీద అటాక్ చేసే అవకాశమే ఉండదు. నాకు అనిపించింది చెప్పాను, ఇక నీ ఇష్టమని నంది భద్రుడితో అంటాడు. ఈ మాటలన్నీ శివుడు కూడా వింటాడు. వెంటనే శివుడు కూడా వచ్చి నంది మాటలు తనకి కూడా కరెక్ట్ అని అనిపించడంతో వాళ్ళని వదిలిపెట్టమంటాడు. భద్రుడు కూడా శివుడి మాట కాదనలేక వాళ్ళని ప్రాణాలతో వదిలేస్తాడు. ఆ తర్వాత వెంటనే వీరభద్రుడు ప్రాకృతీస్ దగ్గరకు వెళ్ళి వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలన్నింటినీ కలెక్ట్ చేసుకుంటాడు. లైఫ్లో ఫస్ట్ టైం శివుడు ప్రాకృతీస్పై జాలి చూపిస్తాడు. ఇక తర్వాత అక్కడి నుంచి గుణాసన్ మెలూహన్స్ మెలూహాకి ట్రావెల్ చేయడానికి 4 వారాలు పడుతుంది. ఫైనల్గా కాశ్మీర్ క్యాపిటల్ అయిన శ్రీనగర్లో చివరి ప్రాంతానికి చేరుకుంటారు. అలా నడుస్తూ ఉండగా నంది శివుడితో గుణాస్తో ఆ ప్రాంతం యొక్క వింతలు విశేషాలు అన్నీ చెప్తూ ఉంటాడు. అక్కడ జలజల పారే జలూహం నది, ఎత్తైన చెట్లు,